శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu. ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థమును మనకు చక్కగా తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని 19 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 20వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. హిమవత్ పర్వత సీమలలో ఏకాంత చిత్తుడైన ఒక రాజయతి ఆత్మప్రకాశముతో కూడిన గంధమాదన పర్వతమును అధిరోహించెను. అట నుండి రేయింబవళ్ళు వడివడిగా పురోగమించుచు అనేకములగు దుర్గమ ప్రదేశములను అతిక్రమించి అతడు ఇంద్రకీలాద్రిపై అడుగిడెను. ఇంతలో అంతరిక్షము నుండి ఇచట నిలువుము అను వాక్కు ఉచ్చైస్వరమున వినిపించగా అతనికి ఇంద్రగ్రంథి భేదనము జరిగినట్లు అనుభూతమైనది. అంతా తనకు ఎదురుగానున్న వృక్షమూలమున అత్యంత పింగళవర్ణము కలిగి కృశించిన శరీరముతో బ్రహ్మతేజస్సు ముఖమున తొణికిసలాడుచున్న ఒక తపస్వి కానబడెను. అతడు గంభీర స్వరమున రాజయతితో ఇట్లు పలికెను: వత్స, ఎవరు నీవు? ఇది ప్రశాంతమైన తపోభూమి. ఇచ్చట యుద్ధములకు తావులేదు. నీవిచ్చటకు కవచమును ధనుర్బాణములను ధరించి ఉట్టిపడుచున్న క్షాత్రతేజముతో ఎలా ప్రవేశించితివి? నీవు మహావీరుడవైనను నీ ఆయుధములను ఇచ్చట విసర్జింపుము. నీకు ఉత్తమ గతి లభింపగలదు. నేను సాక్షాత్తు ఇంద్రుడను. ఆ ఇంద్రుడండి, ఆ వృద్ధుని రూపంలో ఉన్నటువంటిది ఇంద్రుడు. ఆయనే చెప్తూ ఉన్నాడు, నేను సాక్షాత్తు ఇంద్రుడను, నీవడిగిన వరము ప్రసాదింపగలను. అంతటా ఆ రాజపురుషుడు భక్తి ప్రపత్తులతో ఇంద్రునకు ప్రణమిల్లి ఇట్లు పలికెను: తమ నుండి సమస్తములగు అస్త్రములను పొందుటయే నా అభీష్టము. వానిని ప్రసాదింపుడని ప్రార్థించుచున్నాను. తాపసి రూపమున ఉన్న ఇంద్రుడు అతనితో ఇట్లనెను: ఇంతటి సమున్నత స్థితిని పొందిన నీకు దివ్యాస్త్రములను పొందవలెనన్న కోరిక ఎట్లు కలిగినది?
రాజయతి మరలా ఇట్లు పలికెను: దేవా, దివ్యాస్త్రములను పొందుటకై తమను అర్థించుట నా వ్యక్తిగత ప్రయోజనము కొరకు మాత్రము కాదు. నా పెద్దన్నగారు ధర్మనిరతుడు. ఆయన ఆదేశమున ధర్మరక్షణార్థమే నేనీ దివ్యాస్త్రములను యాచించి తిని. ధార్మికులైన నా సోదరుల విజయము కొరకే వీనిని వినియోగించెదను. అందులకు సంప్రీతుడైన ఇంద్రుడు మధురవాక్కులతో ఇట్లానతిచ్చెను. ఇంద్రుడు అంటున్నాడు, నీవు మొదట త్రినేత్రుడైన పరమేశ్వరుని ప్రసన్నము చేసుకుని ఆయన అనుగ్రహమును పొందుము. దానితో నీకు పరిపూర్ణ సిద్ధి కలుగును. అటుపైన నా లోకమునకు తిరిగి వచ్చి దిక్పాలకుల నుండి దివ్యాస్త్ర సిద్ధిని అందగలవు అన్నాడండి. దేవేంద్రుని అనుజ్ఞను పొందిన ధనంజయుడు త్రయంబకును గూర్చి ఉగ్ర తపము చేయ కృతనిశ్చయుడై దట్టమైన ముళ్ల పొదలతో కూడియున్న వనమున ప్రవేశించెను అర్జునుడండి. కొంత ప్రయాణము సాగిన వెనుక అతిరమ్యమైన నిర్జన ప్రదేశము అతనికి కానవచ్చెను. నీలకంఠుని ప్రతిరూపము వలేనున్న ఎత్తైన పర్వతమునకు పాదస్థానము వలేనున్న ఆ ప్రదేశమున దివ్య సౌరభమును వెదజల్లుచు సంపూర్ణముగా వికసించియున్న సహస్రదళ బ్రహ్మ కమలములతో శరత్చంద్ర వీచికల వంటి రెక్కలల్లార్చుచున్న రాజహంసలతో అలరారుతున్న దివ్య సరోవరము అతనికి కనువిందు చేసినది. శివుని జటాజూటము నుండి వలె పవిత్ర నీరము కలిగిన ధారలు ఆ పర్వతాగ్రము నుండి సరోవరములోనికి జలజలా జారుచున్నవి. సరోవరమునకు సమీపమున ఉన్న వనమున అనేక జాతుల మృగములు స్వేచ్ఛగా సంచరించుచున్నవి. వృక్షములపై గల మయూరములు క్రేంకారములు చేయుచున్నవి. ఆ ప్రదేశమంతయు సిద్ధుల చారణుల నివాసమై అలరారుచున్నది. ప్రశాంతమైన ఆ ప్రదేశమునందు కుంతీనందనుడు అడుగిడుచుండగా వృక్షముల అగ్రముల నుండి నానావిధ పుష్పములు వర్షించుచుండెను. ఆకాశమునందు శంఖనాదముల వంటి శబ్దములు వీనులకు సోకుచుండెను. దివ్య శోభలు కలిగిన నీలకంఠ పర్వతము యొక్క ఆ దివ్య భూమి యందే అర్జునుడు తన తపోదీక్షను ప్రారంభించెను. ఈ తపశ్చర్యకు ప్రేరణ కలిగించిన సన్నివేశము అతని మనఃఫలకమున ఒకమారు పునశ్చర్వితమైనది.
ఈ తపోదీక్ష దీనికి నాకు ప్రేరణ ఎక్కడి నుంచి వచ్చింది అని ఆ ప్రేరణ కలిగించినటువంటి సన్నివేశం ఒకసారి గుర్తుకొచ్చిందటండి. తాము వనవాసము ఆరంభించి 2 సంవత్సరములు పూర్తియగుచున్నను చిన్నన్నయ్యగు భీమసేనుడు, అతనికి తోడుగా పాంచాలియు హస్తినాపురమున ధర్మవిరుద్ధముగా జరిగిన మాయాద్యూతమునకు ధార్తరాష్ట్రుల వలన తమకు కలిగిన క్లేశములకు కోపోద్రిక్తులై వెంటనే పోయి వారందరను సంహరించి ప్రతీకారము తీర్చుకొనవలెనని యుధిష్ఠిరుని ఒత్తిడి చేయుట, అతడు వారలను సాంత్వన వచనములతో శాంతింపచేయ ప్రయత్నించుట పలుమార్లు జరిగినది. ఇక వారలను వారించుట అసాధ్యమగునేమో అని తాను తలంచునంతలో కృష్ణద్వైపాయనుడు అచట ఆవిర్భవించి యుధిష్ఠిరునికి ప్రతిస్మృతి విద్యను ప్రసాదించుట జరిగినది. భీముని ఔద్ధత్యమును నివారించుట తనకు వలను కాకున్నదని తలచిన ధర్మనందనుడు వాసుదేవుని స్మరింపగా తన అంతరంగము నుండియే వ్యాస భగవానుడు ఆవిర్భవించి ఆ విద్యను ప్రసాదించుట జరిగినదని తన అగ్రజుడైన ధర్మనందనుడే తనకు తెలియచేసెను. వ్యాసుని ఆదేశమును అనుసరించియే జ్యేష్ఠ భ్రాత అయిన ధర్మనందనుడు తాను ఉపాసించిన ఆ విద్యను శిష్యప్రాయుడైన తనకు ఉపదేశించెను. అంతేకాక రాబో మహాసంగ్రామమున కౌరవ పక్షమున నిలుచు భీష్మ ద్రోణాదులను జయించుటకు తమకున్న శస్త్రాస్త్ర బలము చాలదనియు, ఇంద్రాది దేవతలను ఉపాసించి దివ్యాస్త్రములను సమకూర్చుకొనుటకు పార్థుని నియోగింపవలసినది అనియు తెలిపి వ్యాసుడు అచటనే అంతర్హితుడయ్యను. ధర్మనందనుని నుండి ఆ విద్యను ఉపదేశముగా పొందిన తాను పురోహితుడగు ధౌమ్యునికి ప్రేమమూర్తులైన అన్నదమ్ములకు ప్రదక్షిణము గావించి యాజ్ఞసేని యొక్క స్వస్తివాచనములు స్వీకరించి తపోదీక్షకై గాండీవము మున్నగు ఆయుధములను ధరించి హిమాలయ సీమలకై ప్రస్థానము చేయుట పార్థుని స్మృతి సీమయందు మెదలినది. ఇదంతా ఒక్కసారి ఆయనకి గుర్తుకొచ్చిందటండి. ఈ విధముగా పితృసమానుడు గురుతుల్యుడు అగు ధర్మనందనుని ఆదేశమును శిరసావహించిన ఫల్గునుడు రమ్యమైన ఆ నీలకంఠ పర్వతసీమయందు పశుపతిని గూర్చి ఉగ్ర తపము నొనర్చుటకు ఉపక్రమించెను. మృగచర్మమును నారచీరలను ధరించి దండ కమండులువులను దాల్చి నేలపై వ్రాలిన ఆకులను మాత్రమే భుజించుచు తపస్సు ఆరంభించెను. క్రమక్రమముగా ఆహార ప్రమాణమును తగ్గించుచు అతడు నర్చిన తపస్సుతో శరీరము కృశించి తేజోవలయము అతనిని ఆవహించెను. ఆ ప్రాంతమందు నివాసమున్న ఋషులు అర్జునుని ఘోర తపమును గూర్చి ఉమాపతికి నివేదించిరి. అంతటా పరమేశ్వరుడు తాను అంబికాసహితుడై వెడలి వెనువెంటనే అర్జునుని అనుగ్రహింతునని పలికెను. భవుని కొరకై తపోనిష్టలోనున్న పార్థునికి ఒకనాటి ఉదయకాలమున ఒక విచిత్ర సన్నివేశము ఎదురైనది. భీకర రూపమున ఉన్న ఒక సూకరము తన వైపునకు దూసుకొని వచ్చుట అతడు గమనించెను. అది సూకర వేషము ధరించిన ఒక దానవుడని అతని మనస్సునకు తోచెను. వెంటనే అతడు గాండీవమునకు అల్లెత్రాడు తగిలించి ఆ దానవుని భయపెట్టుటకు ధనుష్టంకారము చేసెను. ఇంతలో సతీ సమేతుడైన ఒక కిరాతుడు అతటికి ఏతెంచెను. ఆ కిరాత దంపతుల వదనములు దివ్యకాంతి విలసితములై ఉండుట పార్థుడు గమనించెను. సూకరవేషమున ఉన్న మూకాసురునిపై బాణప్రహారము చేయ ఉద్యమించిన పార్థునితో కిరాతుడిట్లు పలికెను. ఇంద్రకీలాద్రి సదృశ రూపమైన ఈ సూకరమును నా బాణమునకు లక్ష్యముగా చేసుకొందును, కనుక నీవు దానిపై బాణమును విడువరాదు. కిరాతుని మాటలను లెక్క చేయకయే ధనంజయుడు వాడి అయిన తన శరమును సూకరము యొక్క వక్షమునందు నాటునట్లు విడిచెను. కిరాతుడు కూడా అదే సమయమున సూకరముపై బాణప్రహారము చేసెను. భయంకర శబ్దములతో ఆ రెండు బాణములు ఒక్కమారే వక్ష విచ్ఛేదము గావించుట వలన ఆ సూకరము పెద్ద శబ్దము చేయుచు రాక్షసాకారము ధరించి నేలవ్రాలెను. అంతటా వారిరువురి నడుమ సంభాషణ ఇట్లు సాగినది. ముందుగా పార్థుడు అంటూ ఉన్నాడండి, ఓయి కిరాత, కాంతివంతమైన ముఖవర్చస్సు గల నీవు స్త్రీలతో కూడి భయరహితుడవై ఈ వనమునందు ఏల సంచరించుచుంటివి? సూకరవేషమును ధరించిన ఈ రాక్షసుడు మొదట నా వద్దకే వచ్చెను కాన నేనే అతనిని వధించుట ధర్మము. దానిపై నీవు బాణప్రహారము చేయుట వేట యొక్క ధర్మమునకు వ్యతిరేకము, కాబట్టి నీవు శిక్షార్హుడవు అన్నాడండి అర్జునుడు. కిరాతుడు చెబుతూ ఉన్నాడు, మహావీరా, కాంతులీనుచున్న నీ శరీరము సుకుమారమై సుఖభోగములకు అనువైనది. అట్టి నీవు నానావిధ మృగాకీర్ణమైన ఈ వనమున ఏమి చేయవచ్చితివి అనగా పార్థుడు అంటూ ఉన్నాడు, భయంకరాకారుడైన ఈ రాక్షసుడు నన్ను చంపుటకు నా పైకి వచ్చు సమయమున నేనే అతనిని మొదట అంతమొందించి తిని అన్నాడండి. అప్పుడు కిరాతుడు అంటూ ఉన్నాడు, అతడు నిన్ను సమీపించక ముందే నా బాణప్రహారముతో అతడు గతప్రాణుడయ్యను. నీవు మందబుద్ధివి, నిన్నిక విడువను. ఇప్పుడే నిన్ను నా బాణప్రహారముతో శిక్షించెదను అన్నాడండి కిరాతుడు. ఇట్లు పలికిన కిరాతునిపైకి రోషమునందిన ఫల్గునుడు బాణవర్షము కురిపించసాగెను. తన అక్షయ తూణీరముల నుండి తీసిన బాణములను నిర్విరామముగా అధిక సంఖ్యలో కిరాతునిపైకి వదులుచున్నను అవి అతనిని గాయపరచక అతని యందు లయమగుట చూచి ఆశ్చర్యపడెను. పినాకపాణి అయిన శంకరుడు తప్ప మరెవ్వరునూ తన విశిఖ వృష్టి నుండి తప్పించుకొనువారు లేరు. మరి ఇతడెవ్వరు అని యోచించి మర్మభేదకములైన భయంకరములైన సూర్యకిరణ సదృశ్యములైన బాణములతో అతనిని మరింత తీవ్రముగా ప్రహారము చేసెను. పార్థుని అక్షయ తూణీరములు బొట్టిపోయినవి. అంతటా ఆశ్చర్యచకితుడైన కుంతీసుత మధ్యముడు భయంకర గాండీవము యొక్క కొనతో కిరాతునిపై ప్రహారమును సాగించెను. మహిమాన్వితమైన ఆ ధనుస్సు కూడా కిరాతుని శరీరమును తాకి లయమైనది. అప్పుడు అర్జునుడు నిశితమైన ఖడ్గముతో కిరాతుని తలపై ప్రహారము చేసెను. ఆ ఖడ్గము వ్రక్కలై క్రింద పడెను. అంతటా ఉగ్రుడైన పార్థుడు అతటి శిలలను వృక్షములను కిరాతునిపైకి పడవేయసాగెను. అవియు వ్యర్థమగుటను చూచి చివరకు వజ్ర సమానమైన తన బాహువులతో కిరాతుని వక్షముపై ముష్టిఘాతమును ఆరంభించెను. కిరాతుడు కూడా పార్థునితో ముష్టి యుద్ధము చేసెను. భయంకరములైన కిరాతుని ముష్టిఘాతములకు పాండునందనుడు నిశ్చేష్టుడై 2 గడియల కాలము విగత జీవుని వలె నేలపై పడెను. తదుపరి తేరుకొని లేచి శంకరుని స్మరించుచు పార్థివలింగమును చేసి పూజించెను. తానా లింగము పైభాగమున సమర్పించిన పుష్పమాల కిరాతుని తలపై నుండుట చూచి అతడే గుప్తవేషమున ఉన్న ఉమాపతి అని తెలుసుకొని అతని చరణములపై బడి అతనిని స్తుతించెను. ప్రసన్నవదనుడైన అంబికానాథుడు పార్థునిపై కృపాదృష్టిని సారించెను. ప్రశాంత చిత్తుడైన పార్థుడు జగత్పితరులైన పార్వతీ పరమేశ్వరుల దర్శనము వలన ఆనందభరితుడై వారలను అనేక విధముల స్తోత్రములతో అర్చించి తన అపరాధమును మన్నింపుమని పరమేశ్వరుని వేడుకొనెను. భక్తానుగ్రహకారకుడైన పరమశివుడు వాత్సల్యపూరితమైన కరస్పర్శతో పార్థుని ఆలింగనము చేసుకుని ఇట్లు పలికెను.
వత్స, నేనాది నుండియే నీ యందు ప్రసన్నుడను. నీ పరాక్రమమును ప్రకటితము చేయు ఉద్దేశ్యముతో ఇట్లు మాయను కల్పించి తిని. నీవు పూర్వము నారాయణ సఖుడవైన నరమహర్షివి. మీరిరువురు బహుసహస్ర వర్షములు బదరికాశ్రమమున తపము గావించిరి. ఆ కాలమందు మీరిరువురు అసంఖ్యాకులైన దానవులను సంహరించుట జరిగినది. నీ సఖుడైన నారాయణుడే ప్రస్తుతము Krishna రూపమున అవతరించెను. నీవు నరులలో ఉత్తమ సాధకుడవు. అయినను కొద్దిపాటి అహంకారము నీ యందు మిగిలి ఉన్నది. నా మాయతో దానినే ఈ మూకాసురునిగా నీ ముందు నిలిపితిని. వానిని నీవు వధించుట అనగా నా సాన్నిధ్యమున నీ అహంకారమును అతిక్రమించుటయే. ఆ సూకరం వచ్చింది కదండి పంది, దాన్ని సంహరించాడు అంటే అర్థం ఏంటంటే, ఇదిగో నా సాన్నిధ్యంలో నీ అహంకారాన్ని నువ్వు అతిక్రమించావు అంటున్నారండి పరమశివుడు. ఇప్పుడు నా నుండి వరము పొందుటకు నీకు పాత్రత లభించినది. నీకు వలసిన వరములను అనుగ్రహించెదను, కోరుకొనుము అన్నాడండి శివుడు. వినమ్రచిత్తుడైన పార్థుడు శంకరునితో ఇట్లు పలికెను: మహాదేవా, నీ అనుగ్రహము వలన అంతఃశత్రువులపై విజయమును అందగలిగితిని. ధర్మరక్షణార్థము జరుగబోవు సంగ్రామమున ధర్మస్వరూపుడైన మా అన్న యుధిష్ఠిరునికి తోడుగా పనిచేయుటకై భీష్మ ద్రోణాది మహావీరులను జయించగలుగుటకు పాశుపతము, బ్రహ్మశిరము మొదలగు దివ్యాస్త్రములను అనుగ్రహించవలసినదిగా నిన్ను వేడుచున్నాను అన్నాడండి. అప్పుడు అతనితో మహాదేవుడు ఇట్లనెను: నాయనా విజయ, నా సాన్నిధ్యము వలన నీకు పశుపతిత్వము ప్రాప్తించినది. అనగా నీ ఇంద్రియములపైననే కాక నీ శత్రువుల ఇంద్రియములపై కూడా నీకు వసిత్వము ప్రాప్తించినది. అందువలన నీవు ప్రయోగించినప్పుడు పశుపతి అయిన నా శక్తియే పాశుపతాస్త్రముగా శత్రువులను నాశనము చేయును. నీకా దివ్యాస్త్రమును ప్రయోగోపసంహారములతో నీకిదే సంక్రమింప చేయుచున్నాను. అల్పశక్తిమంతులైన పురుషులపై మాత్రము దీనిని ప్రయోగింపకుము. మహేశ్వరుని నుండి వరరూపమున పొందిన పాశుపతము యొక్క దివ్య తేజము అర్జునుని యందు ప్రవేశించిన ముహూర్తమున భూమి మొత్తము ఇంచుక కంపించినది.
ఆకాశములో దుందుభులు భేరీల నినాదము వినిపించినది. పరమేశ్వరుని కరస్పర్శ వలనను అనుగ్రహరూపమైన తేజస్పర్శ వలనను అర్జునుని శరీరమునందలి క్లేశములు తొలగి అది దృఢతరమై మహత్తరమైన తేజస్సుతో ప్రకాశించెను. తన మాయాప్రభావముతో తానదృశ్యము గావించిన గాండీవమును అక్షయ తూణీరములను మరింత ప్రభావితములు గావించి మహేశ్వరుడు మరలా పార్థునకు ప్రసాదించెను. అట నుండి దేవేంద్రుని నివాసమైన స్వర్గలోకమునకు వెడలవలసినదిగా అర్జునుని ఆదేశించి ఉమాపతి అంతర్హితుడయ్యను. రుద్రదేవుని సాన్నిధ్యము తనకు కలిగిన రుద్రగ్రంథి విభేదనముగా పార్థునకు స్ఫురణ కలిగెను. ఇంద్రలోకమునకు చేరుకొనవలసినదిగా శివుడిచ్చిన అనుజ్ఞ తన ప్రజ్ఞ మరలా ఇంద్రగ్రంథి వైపునకు అవరోహణము చేయుటయే అని అతనికి అవగతమైనది. దివ్య యోగానుభూతిలో స్థితుడైన కుంతీనందనుడు పార్థివ శరీరముతో ఇంద్రకీలాద్రిని చేరి దేవేంద్రుని స్మరించి ధ్యాన నిమగ్నుడయ్యను. స్వర్లోకానుభూతిలోనికి అతని ప్రజ్ఞ ప్రవేశించినది. అంతటా ఆ ప్రదేశమునకు దిక్పాలకులైన దేవతామూర్తులు తమ తమ శక్తులతో వచ్చి చేరిరి. దిక్పాలకులు వచ్చారండి. పశ్చిమ దిక్కు నుండి నదీ నదములు మొదలైన జలముల అధిదేవతలతో మరియు సాధ్యులగు దేవతలతో కూడిన వరుణదేవుడు వచ్చి నిలిచెను. ఇంతలో దండహస్తుడై అత్యంత వికాసవంతమైన శరీరముతో తేజస్వంతమైన విమానము నుండి దిగివచ్చిన సూర్యపుత్రుడగు యమధర్మరాజు దక్షిణ దిక్కున నిలిచెను. అతనితో మానవ శరీరధారులైన పితృగణము కూడా అచట నిలిచిరి. అంతా ఒక ముహూర్తకాలమునకు ఇంద్రాణీ సహితుడగు దేవేంద్రుడు ఐరావతమును అధిరోహించి తూర్పు దిక్కున వచ్చి నిలిచెను. ఈ విధముగా ఆ దేవతాగణము ఆ ఇంద్రకీలాద్రి శిఖరములపై అన్ని దిక్కులా అర్జునుని పరివేష్టించి నిలిచిరి. మేఘ గంభీర స్వనముతో యమధర్మరాజు అర్జునునితో ఇట్లు పలికెను: నాయనా పాండుకుమారా, లోకపాలురమైన మేము ఈ సమయమున నిన్ను పరివేష్టించియున్నాము. మేము ప్రసాదించిన దివ్య దృష్టితో నీవు మమ్ములను చూడగలవు. నీవు సనాతనుడవైన నరమహర్షివి.
బ్రహ్మదేవుని ఆజ్ఞతో ఈ మానవ దేహమును ధరించియున్నావు. రాబోవు సంగ్రామమున మహాబలపరాక్రమవంతులకు భీష్ముడు మున్నగువారును మానవ శరీరములను ధరించిన నివాత కవచాది దానవులును సూర్యవర ప్రభావమును జన్మించిన కర్ణుడును దానవులు రాక్షసుల అంశలందు జన్మించిన ఇతర రాజన్యులను నీచే సంహరింపబడి ఉత్తమ గతులను పొందగలరు. మహాదేవుని సంప్రీతుని చేసిన నీ కీర్తి చిరకాలము నిలువగలదు. వాసుదేవుని భూభార నిర్వాపణ కార్యక్రమమున నీవును భాగస్వామివి కాగలవు. అందులకు ఉపకరించుటకు నా దండాస్త్రమును నీకు ప్రసాదించుచున్నాను. ఇట్లు పలికి ఆ సూర్యనందనుడు ప్రయోగ ఉపసంహారపూర్వకమగు తన అస్త్ర తేజమును పార్థునిలోనికి ప్రవేశింపచేసెను. అంతటా జలాధినాథుడగు వరుణుడు వరుణపాశమను తన దివ్యాస్త్ర శక్తిని ఫల్గుణునకు ధారాదత్తము చేసెను. అంతటా కుబేరుడు అంతర్ధానము అనబడు దివ్యాస్త్ర శక్తిని అర్జునునకు సంక్రమింపచేసి ఇట్లు పలికెను. వత్స, ఈ దివ్యాస్త్ర ప్రభావముచే నీవు శత్రువులకు కనపడకుండా వారి సముఖముననే నిలిచి వారిని నాశనము చేయగలవు. అంతటా దేవేంద్రుడు పార్థుని ఇంద్రలోకమునకు కొనిపోయి తన సమానముగా సింహాసనముపై కూర్చుండబెట్టుకుని తన స్థితిని ప్రసాదించెను. ఇంద్రలోకానికి వెళ్ళాడండి. ఇంద్రసభలో విరాజమానులై ఉన్న వివిధ దేవతా గణములను ఋషిగణములను అర్జునుడు దర్శించెను. ఆ దివ్య సింహాసనముపై ఇంద్రునితో సమానముగా అధివసించియున్న పాండునందనుడు రెండవ ఇంద్రుని వలె ప్రకాశించెను. ఆ దివ్యలోకమున సమస్త సత్కారములను అందుకొనిన నరశ్రేష్ఠుడగు పార్థుడు దేవేంద్రుని నుండి వజ్రము మొదలగు దివ్యాస్త్ర శక్తులను పొందెను. అటుపైన గంధర్వశ్రేష్ఠుడగు చిత్రసేనుని నుండి గీత వాదన నృత్య సహితమగు గాంధర్వ విద్యయందు శిక్షణనందెను. పిమ్మట ఇంద్రుని ఆదేశమున అప్సరశ్రేష్టయగు Urvashi నిలయమును అర్జునుడు చేరుకొనెను. అచ్చట కామపూరితమైన ఆమె కోర్కెను ఆమెను మాతృమూర్తిగా భావించిన అర్జునుడు తిరస్కరించెను. ఈ Urvashi కోరికను ఆయన తిరస్కరించాడండి. అంతటా కోపగ్రస్తయైన Urvashi అతనిని షండుడవై స్త్రీల మధ్య చెరింపుమని శపించినది. తరువాత దేవేంద్రుడు అర్జునునికి ఈ సన్నివేశమును అతని జితేంద్రియత్వమును నిరూపించునట్టిదిగా తెలియపరిచి Urvashi శాపము అజ్ఞాతవాసకాలమున వరముగా వర్తించునని సెలవిచ్చెను.
దేవలోకమున తాను ప్రవేశించి 5 దివసముల ప్రమాణమైనట్లుగా అర్జునునకు అనుభూతమయ్యను. ఇంతలో తన సోదరులను పాంచాలియు స్ఫురణకు వచ్చి స్వర్లోకమున అతని కనులు మూతపడి ఇంద్రకీలాద్రిపై అతడు కనులు తెరచెను. 5 రోజులైందటండి. అక్కడ ఆయన ఆ ఇంద్రుడి లోకంలో 5 రోజులు గడిపెట్ట. ఇంద్రుడి లోకంలో 5 రోజులు is equal to మన భూలోకంలో 5 సంవత్సరాలండి. ఇంద్రకీలాద్రిపై అతడు కనులు తెరిచెను అన్నారు. మళ్ళీ వచ్చాడు, ఇంద్రకీలాద్రికి వచ్చాడు భూలోకానికి. తన ఇంద్రలోక వాస కాలము ఈ మానవలోక ప్రమాణమున 5 సంవత్సరములు గడిచినట్లు అతడు గ్రహించెను. ఈ కాలమంతయు తన భౌతిక శరీరము అంతర్లోకముల అధీనమున ఉండుట అతనికి తెలిసెను. అంతటా అతడు ఇంద్రకీలాద్రి నుండి గంధమాదనము వైపునకు ప్రయాణమయ్యను అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున 21వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.